నమస్తే అండి. అక్కినేని నాగ చైతన్య సమంత విడాకుల వెనక, ఇడిపోవటం వెనక గల కారణాలు మీ ముందు పెడుతున్నానండి. అలాగే ఇప్పుడు చేసుకోబోయే శోభిత కూడా తన వివరాలు కూడా ఎక్స్ప్లెయిన్ చేయటానికి తను కూడా అక్కినేని నాగ చైతన్య పెళ్లి చేసుకుంటుంది. కానీ తను నాగ చైతన్య మొదటి భార్య అయిన సమంత కన్నా ఇంకా ఎక్కువగా ఎక్స్పోజింగ్లు చేసి తను ఫ్యాషన్ మోడల్గా తను చేసిన కొన్ని రీల్స్ చూస్తుంటే సమంతనే బెటర్ అనిపిస్తుంది. అంటే సమంత డైవర్స్లో చాలా కారణాలు ఉన్నాయి. ఆమె డ్రెస్ సెన్సే కానీ వివిధ కారణాలు ఉన్నాయి. ముందుగా సమంత తను సిద్ధార్థని లవ్ చేసింది. అది కొన్ని గొడవల వల్ల విడిపోవటం జరిగింది. అప్పుడు ఏ మాయ చేసావే నాగ చైతన్యతో సినిమా చేసినప్పుడు ఇద్దరు సాన్నిహిత్యంగా 2 సంవత్సరాలు ప్రేమ అంటూ వీళ్ళు తిరిగిందే కాకుండా పెళ్లి చేసుకోవాలని ఒక నిర్ణయానికి వచ్చారు. సమంత తను నాగ చైతన్యాన్ని పెళ్లి చేసుకునే సమయానికి అనుకున్నంత రీతిగా తనకి సినిమాలు ఎక్కువగా లేవని చెప్పాలి. నాగ చైతన్యాన్ని వివాహం చేసుకుంటే తన జీవితం సెటిల్ అవుతుంది, ఇండస్ట్రీలో కూడా తనకు మంచి సపోర్ట్ ఉంటుందని చెప్పి తను ప్రేమించడం కానీ పెళ్లి చేసుకోవటం కానీ జరిగింది. కానీ సమంతని తన ఇంటి కోడలుగా చేసుకోవటానికి నాగార్జున ఫ్యామిలీ అయితే ఇష్టపడలేదు. ఎందుకంటే ఆమె అఫైర్స్ కానీ లవ్ ట్రాక్లు అన్నీ తెలిసి వద్దనుకున్నారు. కానీ నాగ చైతన్య తిననే పెళ్లి చేసుకోవాలని పట్టుదలతో ఉండటం వలన ఒప్పుకోవటం తప్పలేదు. అలాగే ఏళ్ళ తల్లిదండ్రులు సమంత పేరెంట్స్ సపోర్ట్ అయితే ఎట్టి పరిస్థితిలోని సమంతకి లేదు. ఈ అమ్మాయిని అంత ఎంకరేజ్ చేయలేదు, పెద్దగా సపోర్ట్ అయితే లేదు. అలాగే నాగ చైతన్య వివాహం సమంత పేరెంట్స్ కూడా ఇష్టపడకపోయినప్పటికీ కూడా నాగార్జున వెళ్ళి వారి పేరెంట్స్ని ఒప్పించి పెళ్ళికి రెడీ చేసి పెళ్లి చేశారు. పెళ్లి చేసిన వెంటనే సమంత ఏరో కాపురం అని మాట్లాడటం జరిగింది.
ఏరో కాపురం పెట్టడం జరిగింది. సరే, వీళ్ళిద్దరి మధ్యన మంచి అండర్స్టాండింగ్ ఉంటుందని చెప్పి ఏరో కాపురం పెట్టడం జరిగింది. ముందే సినిమాల్లో వద్దు, సినిమా ప్రపంచానికి దూరంగా ఉండాలని చెప్పి షరతుల మీదే సమంతతో పెళ్ళికి ముందే ఇవన్నీ జరిగినప్పటికీ కూడా సమంత సరే సినిమాలకి దూరంగా ఉంది. పెళ్ళైన తర్వాత అక్కినేని నాగార్జున ఫ్యామిలీకి దూరంగా సమంత ఏరో కాపురం పెట్టింది. పెట్టిన తర్వాత ఇంట్లో అలోన్గా ఉంటూ నాగ చైతన్య సినిమాలు చేసుకుంటూ ఉన్నాడు. ఈమె అలోన్గా ఉండటం నా చైతన్యాన్ని కన్విన్స్ చేసుకుని ప్రీతం జోల్కర్ ఫ్యాషన్ డిజైనర్తో తను కొంచెం కొన్ని యాడ్స్ చేయటం, మళ్ళీ తనకి సినిమాలో అవకాశాలు రావటం, నాగార్జున ఫ్యామిలీకి ఇష్టం లేకపోయినప్పటికీ కూడా చైతన్యాన్ని కన్విన్స్ చేసుకుంది. నువ్వు షూటింగ్కి వెళ్ళిపోతున్నావు, నాకు బోరుగా ఉంటుంది, నా అవకాశాలు వచ్చినాయి చేస్తానంటే బలవంతం మీద నాగ చైతన్య ఒప్పుకున్నాడు. ఒప్పుకున్న తర్వాత ఈమె సూపర్ డీలక్స్ అనే సినిమాలో కొంచెం అసహ్యంగానే, ఒక పెళ్ళయిన హీరోయిన్స్ సినిమాలు చేసిన వాళ్ళు ఉన్నారు కానీ ఈమె కొంచెం ఆ పాత్రకి ఎవరు కూడా ఇష్టపడలేని రోల్స్ ఆమె సూపర్ డీలక్స్లో చేయటం, నాగార్జున ఫ్యామిలీ గొడవ పెట్టడం, ప్రతి విషయానికి కూడా చైతన్యాన్ని సమంతాన్ని పిలిపించి నాగార్జున ఇది కరెక్ట్గా ఇది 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 ఇలాగ చెయ్యాలని చెప్పి రూల్స్ పెట్టడం కూడా సమంతకి ఎట్టి పరిస్థితిలో ఇష్టం లేదు. తను చిన్నప్పటి నుంచి పేరెంట్స్ చెప్పినట్టుగా తను జీవితంలో లేదు. ఎందుకంటే సినిమాలు వద్దన్న సినిమా ఇండస్ట్రీకి వచ్చింది. అలాగే పెద్దవాళ్ళు చెప్పింది తను చేసే అవకాశం కూడా లేదు. వాళ్ళు ఏ మంచి చెప్పినా చెడు చెప్పినా వినే అమ్మాయి అయితే కాదు సమంత. సొంత నిర్ణయాలు తీసుకోవటం. సినిమా ఇండస్ట్రీ వద్దన్నా సరే తను హైదరాబాద్ వచ్చి ఇండివిజువాలిటీగా ట్రై చేసింది. దిగువ చిన్న మధ్య తరగతి ఫ్యామిలీ నుంచి వచ్చింది సమంత. నాగ చైతన్య పుట్టుకతోటే గోల్డెన్ స్పూన్. ఇలాంటి సిచ్యువేషన్లో వీళ్ళిద్దరి మధ్యన పెళ్ళి అయినప్పటికీ కూడా అండర్స్టాండింగ్లు మిస్అండర్స్టాండింగ్లు అయితే ఎక్కువగా ఉన్నాయి. చాలామంది శోభితా ధూళిపాళ్లతో పెళ్ళైన తర్వాతే తన ఎఫ్ఐఆర్ ఉంది, అది సమంతకు తెలిసి తను ఇష్టపడలేదు అని చెప్తా ఉన్నారు. నిజంగా ఇది సినిమా ఇండస్ట్రీ, ఈ పరిచయాలు ఫ్రెండ్షిప్లు ఉంటాయి. కానీ దాన్ని తను మంచితనంతో తను కంట్రోల్ చేసుకోవటం మానేసి దాన్ని ఇంతవరకు తీసుకొచ్చిందంటే సమంత ఎవరి మాట వినకపోవటం. అలాగే తన దగ్గర పనిచేసే మేకప్ మ్యాన్లు కానీ A to Z ప్రతి పర్సన్స్ కూడా సమంత సినిమాలు చేస్తే మాకు లైఫ్ ఉంటుంది, మా రోజులు సాఫీగా గడిచిపోతాయి అనే ఉద్దేశంతో సమంతని మీరు సినిమాలు చేయాలి, మీకు మంచి లైఫ్ ఉంది, మంచి ఫ్యూచర్ ఉందని చుట్టుపక్కల అందరూ చేరి చెప్పటం, తను చేసుకున్న మైనస్ ఏంటంటే తను ఒక ఇంటర్వ్యూలో చెప్పింది, నా కూడా ఉన్నవారి మాటలు విని నా జీవితం పాడు చేసుకున్నాను, దాంపత్య జీవితంలో పెళ్ళి అయిన తర్వాత మూడో వ్యక్తి ప్రమేయం ఉండకూడదంట. ఈ సమంత అటు తల్లిదండ్రుల మాట విన్నా, అత్తమామ మాట విన్నా, భర్త మాట విన్నా ఇంతవరకు అయితే కాంట్రవర్సీలు వచ్చేవి కాదు, డైవర్స్ అవేవి కాదు. కానీ సమంత నాగచైతన్య ఈగోస్ వల్ల చెప్పినా వినలేని మనస్తత్వం. ఎప్పుడైతే సినిమాలో తను డీగ్రేడ్ రోల్స్గా చేస్తున్నట్టుగా అసభ్యంగా చేయటం, ఇవి ఆ ఫ్యామిలీ ఎవరు కూడా తట్టుకోలేకపోయారు. కానీ సమంత నాకు ఇండివిజువాలిటీ ఉంది, ఇన్కమ్ ఉంది, నా కాళ్ళ మీద బతకగలను అన్న ఒక అతి ఆవేశంతో తన జీవితం చేతులారా పాడు చేసుకుంది. ఇప్పుడు పెళ్ళైన తర్వాత భర్త ఇతర స్త్రీతో ఉంటే తట్టుకోలేరు. కానీ దాన్ని ఒకవేళ నిజంగా శోభిత ధూళిపాళ్లతో తనకి ఎఫ్ఐఆర్ ఉందని అప్పుడే ఉందని చెప్తున్నారు. ఒకవేళ ఉంటే దాన్ని మంచిగా తను సాల్వ్ చేసుకోవాల్సింది పోయి గోటితో పోయి దాన్ని గొడ్డలతో తెచ్చుకుంది. ఇద్దరూ కూడా కలిసి ఉంటే చూడాలని చెప్పి ప్రతి ఒక్కరూ అనుకున్నారు. అప్పుడు ఎక్కువ నాగ చైతన్య కన్నా సమంతకే సపోర్ట్ అయితే చేశారు. వీళ్ళు పెళ్లి చేసుకున్నారు, 2-3 ఏళ్లకే వాళ్ళు ఎవరికాళ్ళు సెపరేట్గా ఉండి డైవర్స్ అప్లై చేసుకోవటం, ఇడిపోవటంతో సమంత పైన ఎక్కువ తన్ని అందరూ కూడా అసహించుకున్నారు. ఎందుకు అసహించుకున్నారంటే ఒక అక్కినేని కుటుంబానికి నాగ చైతన్యకి వైఫ్గా వెళ్ళింది, సినిమాలు కొన్నాళ్ళు దూరంగా ఉంది, సినిమాలు యాక్ట్ చేస్తుంది, యాక్ట్ చేసిన రోల్స్ చాలా అసభ్యంగా ఉన్నాయి. అల్లు అర్జున్తో చేసిన సాంగు కానీ సూపర్ డీలక్స్లో చేసిన సన్నివేశాలు, అమ్మాయి చేసిన సన్నివేశాలు చాలా అసభ్యంగా, ఒక పై స్థాయి స్టార్ హీరోయిన్ లాంటి హీరోయిన్ చేసే రోల్స్ కాకుండా అసభ్యంగా చేయటం, అది జనాలు కూడా ఎవరూ కూడా అడ్జస్ట్మెంట్ కాలేకపోయారు. తను ఒక అక్కినేని వారి కుటుంబం కోడలుగా, నాగ చైతన్య వైఫ్గా తను అదే ఆలోచించలేదు. నాకు అందం ఉంది, నేను సంపాదించిన కోట్ల రూపాయలు ఉన్నాయి, నాకు అభిమానులు ఉన్నారు, నాకేంటని ఒక చిన్న అహంభావం తన తలని నెత్తి మీద పెట్టుకోవటం వల్ల ఆ ఎడ్వైట్ పెరిగిపోయింది. పెరిగిపోవడం వల్ల తన జీవితం తన చేతులారా సర్వనాశనం చేసుకుంది. ఎవరో ఒకళ్ళు తగ్గి ఉండాలనుకున్నా ఈమె చేసిన సినిమాలు, ఆ పాత్రలు, ఆ డ్రెస్సింగ్ కానీ ఆ యాక్షన్ కానీ ఎవరికి కూడా ఇష్టపడేటట్టుగా లేదు. అందులోకి ఆమె తల్లిదండ్రులు చెప్పిన ఇనే టైప్ కాదు. తన మేకప్ ఆర్టిస్టులని వాళ్ళని వీళ్ళని చెప్పి వాళ్ళ మాటే ఉంది. ఫ్యాషన్ డిజైనర్ అయిన జోల్కర్ అతనితో కూడా సాన్నిహిత్యంగా ఉండటం, ఆ ఫోటోలు కూడా బయటకు వచ్చాయి.
ఇవన్నీ కూడా అక్కినేని కుటుంబాన్ని చాలా బాధించాయి. దీనికి నాగ చైతన్యకి సినిమాలు తగ్గిపోయినాయి. తనకి పెళ్ళైన సినిమాలు కొన్ని చేసినప్పుడు కూడా అప్పుడు సమంత ఇంట్లో ఉండేది, నాగ చైతన్య బిజీగా ఉండేవాడు. కానీ సమంత బిజీ అయిపోయి హైదరాబాదు, బాంబే, తమిళనాడు ఇలా తిరుగుతా తను బిజీగా ఉండేది. మంచి హీరోయిన్గా మంచి నేమ్ వచ్చేస్తూ ఉంది. తను డిప్రెషన్లోకి వెళ్ళిపోయాడు. ఇవన్నీ కూడా సేకరించిన విషయాలు, నా సొంత విషయాలు అయితే కాదని దయచేసి గుర్తించండి. తను డిప్రెషన్కి వెళ్ళిపోయాడు. తన బాధ ఎవరికి చెప్పుకునే దిక్కు లేనంత పరిస్థితికి వెళ్ళిపోయింది. ఏదేమైనా సెపరేట్ జీవితాలు సాగిస్తూ డైవర్స్ ఇచ్చేసుకున్నారు. డైవర్స్ ఇచ్చిన తర్వాత తనకి సమంతకి విపరీతమైన హెల్త్ ప్రాబ్లం వచ్చింది. అది ఎవరికి రాని రేర్ ప్రాబ్లం వచ్చింది. చాలా నరకమైతే అనుభవించింది. అంటే పెద్దవాళ్ళు చెప్పింది ఇంటే తనకి ఇలాంటి సమస్యలు వచ్చేవి కాదు. తను పేరెంట్స్ మాట వినకుండా, భర్త మాట వినకుండా ఒక మొండి పట్టుదలతో ముందుకెళ్ళిపోయింది. తను లాస్ట్కి తన కన్న తండ్రిని కూడా కోల్పోవాల్సి వచ్చింది. మగవాళ్ళు తప్పులు ఎన్ని చేసినా మగవాళ్ళని ఎవరూ ఏమి మాట్లాడరు, కానీ ఆడవాళ్ళు చేసే మైనస్ ఎప్పుడూ కూడా పెళ్ళైన తర్వాత భర్త ఎన్నో తప్పులు చేస్తాడు, భార్య అడ్జస్ట్మెంట్ కావాలని చెప్తూ ఉంటారు. తను అది కూడా గమనించుకోకుండా తన జీవితం చేతులారా పాడు చేసుకుంది. ఇప్పుడు ఈ శోభిత ధూళిపాళ, ఈ అమ్మాయి తెనాలి, వాళ్ళ ఫాదరు మంచి ఆఫీసరు, వాళ్ళు అక్కడి నుంచి వైజాగ్ వెళ్ళారు. ఈ అమ్మాయి కూచిపూడి భరతనాట్యం డ్యాన్స్లన్నీ నేర్చుకుంది. తర్వాత ఫ్యాషన్ షోలో వెళ్ళింది. అలాగే తను డ్రెస్సింగ్ విధానం కూడా ఒక ఇంగ్లీష్ హీరోయిన్ ఫ్యాషన్ షోలో ఎలా ఉంటుంది డ్రెస్సింగ్ విధానం, అలాంటి డ్రెస్సెస్లో ఉంది శోభిత ధూళిపాళ. అంటే సమంత డ్రెస్సింగే బాగాలేదు, సమంత విధానమే బాగాలేదు అని అనుకుంటాకి శోభిత అడవి శేషుతో కూడా ప్రేమాయణం నడిపిందని చెప్పి కూడా ఒక రూమర్ అయితే ఉంది. అలాగే ఈ అమ్మాయి 20 కోట్లకు మించి ఆస్తి సంపాదించలేదు, వేల కోట్లు కూడా లేదు. తిను ఫ్యాషన్గా మంచి అందగత్తె కూడా కాదు, ఫ్యాషన్ డిజైనరు, ఒక ఫ్యాషన్ షోలు చేసుకుంటూ తను మెల్లగా సినిమా రంగంలోకి వచ్చింది. ఒక యాడ్కి అయితే ఈ అమ్మాయిని నువ్వు అసలు హీరోయిన్గా పనికొస్తావా, నువ్వు దేనికైనా పనికొస్తావా అని కూడా ఈ అమ్మాయిని యాడ్స్లో మాట్లాడుతున్నప్పుడు తను ఇంక యాడ్స్లో నన్ను ఎవరు తీసుకోరని చెప్పి సినిమా రంగానికి ఎలాగైతే వచ్చింది. ఒక సినీ సెలబ్రిటీస్ ఫంక్షన్లో అడవిశేషుతో అక్కడికి వెళ్ళటం, అది మహేష్ బాబు గారి వైఫ్ పెట్టిన చిన్న ఫంక్షన్లో ఇలా కలుసుకోవటం, అక్కడ నాగ చైతన్య పరిచయం కావటం, ఒకళ్ళ నెంబర్లు ఒకళ్ళు ఫార్వర్డ్ చేసుకుని అక్కడి నుంచి వీళ్ళు విదేశాల్లో టూర్లో చాలా హ్యాపీగా తిరుగుతూ ఉన్నారు. వీళ్ళు ఒకే ప్లేస్ నుంచి వీళ్ళు ఇన్స్టాగ్రామ్స్లో ఫొటోస్ పెట్టుకున్న ఒకే ప్లేస్లో సెపరేట్ సెపరేట్ ఫొటోస్ పెట్టుకునేవారు. ఈ అమ్మాయి వీళ్ళిద్దరితో కొన్నాళ్ళు వీళ్ళకి ఎప్పుడైతే 2021లో డైవర్స్ అయిపోయినా అప్పటి నుంచి కూడా నాగ చైతన్యతో క్లోజ్గానే అటాచ్మెంట్తో ఉంది. కానీ ఇప్పుడు సమంతతో డైవర్స్ వరకు వెళ్ళినప్పుడు అది నాగార్జున ఫ్యామిలీకి తెలుసు, సినిమా ఇండస్ట్రీని తెచ్చుకున్నాం కాబట్టి తలకాయ పోట్లు కోడలుగా అని ఉద్దేశం ఉన్నప్పుడు ఇప్పుడు కూడా సినిమా ఇండస్ట్రీ నుంచి ఇప్పుడు ఆ శోభితాన్ని తెచ్చుకుంటే అమ్మాయి డ్రెస్సింగ్ విధానం చాలా వరస్ట్కే వరస్ట్గా ఉంది. సమంత డ్రెస్ విధానమే బాగాలేదు అనుకున్నాం, పెళ్ళైన తర్వాత సమంత డ్రెస్ విధానం చాలా చిరాగ్గా ఉందనుకున్నాం. కానీ దీనికి మించి ఒక ఇంగ్లీష్ హీరోయిన్ ఎలాంటి డ్రెస్సెస్ వేస్తే అలాంటి డ్రెస్సెస్లో శోభిత ధూళిపాలు ఉంది. ఇప్పుడు ఇలాంటి అమ్మాయిని పెళ్లి చేసుకున్నాక మరి ఎలా ఉంటుందో చెప్పలేం. ఎంతో అనుకుగా ఉండే సమంతని అలా పెళ్ళైన తర్వాత అంత తన పరిస్థితులు తనకి ఎలా దారి తీసినాయో తెలియదు. కానీ చెప్పుడు మాటలైనా తెలిసి తెలియని వయసు అయినా తను చేజేతుల జీవితం పాడు చేసుకుంది. తండ్రి చనిపోయి ఒంటరిగా ఉంది. ఈరోజు నాగ చైతన్య హ్యాపీగా ఇంకో పెళ్లి చేసుకుని హ్యాపీగా ఉన్నాడు. మరి తను చేసిన మిస్టేక్లు ఇవి. అది తల్లిదండ్రుల మాట వినకపోవటం, లవ్ ఫెయిల్యూర్స్ సిద్ధార్థ లాంటి వాళ్ళతో ఒకళ్ళిద్దరితో లవ్ ఫెయిల్యూర్స్ అయినాయి అని చెప్తున్నారు. అలాగే తల్లిదండ్రుల మాట వినదని చెప్తున్నారు. వీళ్ళ పెళ్ళికి కూడా నాగార్జున వెళ్ళి వాళ్ళ పేరెంట్స్ని ఒప్పించారు అని చెప్తున్నారు. పెళ్ళైన తర్వాత డైవర్స్కి కారణాలు ఏంటంటే వాళ్ళు సెపరేట్గా ఫ్యామిలీ కావాలని చెప్పి అడగటం, సెపరేట్గా వెళ్ళిపోవటం, ఈ ఈమె చిన్న చిన్న మిస్టేక్లు ఏమున్నా సరే అవన్నీ నాగార్జున కూర్చోబెట్టి ఇద్దరిని నిలదీసి అడగటం, ఇలా ఉండాలి అలా ఉండాలని చెప్పి చెప్పటం, అది సమంతకి ఇష్టం లేదు. అలాగే తను ఒక ఫ్యాషన్ డిజైన్ అయిన జువల్కర్తో క్లోజ్గా అతి సన్నిహిత్యంగా ఉండే ఫొటోస్ బయటకు రావటం అప్పట్లో రూమర్స్గా చాలామంది మాట్లాడటం జరిగింది. అలాగే తను సినిమాల్లో బిజీ అయిపోయి నాగ చైతన్యాన్ని పక్కన పెట్టడం, ఇలాంటి అన్నీ చాలా కారణాలు వీళ్ళకి జీవితంలో వీళ్ళు విడిపోవటానికి చాలా కారణాలు అలాగ ఒకటొకటి ఒకటి యాడ్ అయిపోయింది. అటు అత్తమామ మాటలు విన్నా, నాగ చైతన్య మాటలు విన్నా, తన తల్లిదండ్రుల మాట విన్నా తన జీవితం బాగుండేది. తన చుట్టూ ఉన్న వాళ్ళ మాటలు విని తన జీవితం పాడు చేసుకుంది. ఇప్పుడు ఒంటరి ఏకాకిగా ఉండిపోయింది. ఎప్పుడైనా సరే ఫ్యామిలీస్లో సినిమా ఇండస్ట్రీ అయినా ఏ ఇండస్ట్రీ అయినా భర్త వైపున ఏదైనా మైనస్లు జరిగినప్పుడు దాన్ని మన పెద్దవాళ్ళతో మాట్లాడుకుని ఆ కాపురాన్ని ముందుకు తీసుకెళ్ళాలి. కానీ దాన్ని అల్లరి చేసుకుని అల్లరి పాలు చేస్తే డ్యామేజ్ జరిగేది ఎక్కువ లేడీస్కే. జెంట్స్ డైవర్స్ తీసుకుంటే ఇంకో పెళ్లి చేసుకుంటే హ్యాపీగా లీడ్ చేస్తారు, మగోడిని ఏమనరు. కానీ లేడీస్ అయితే అది హీరోయిన్ అయినా లేకపోతే ఫ్యామిలీలో అయినా ఏదైనా ఏ ప్రొఫెషన్ ఉన్నా సరే ఆడవాళ్ళు కొన్ని కొన్ని విషయాల్లో అది మగవాళ్ళతో పాటు ఈక్వల్ అనకుండా మన అడ్జస్ట్మెంట్ అయిపోతే సమంతలాగా జీవితాలు పాడు చేసుకోకూడదు. సమంత జీవితం ఒక ఎగ్జాంపుల్ కాబట్టి ఆడవాళ్ళు మగవాళ్ళతో సమానమని అనకుండా కొన్ని కొన్ని విషయాల్లో తగ్గుంటే సమంత జీవితంలో ఎగ్జాంపుల్ తీసుకుని అందరూ కూడా ముందుకెళ్ళాలి. ఎందుకంటే సమంతలాగే తన జీవిత ఎగ్జాంపుల్ తీసుకుని ఓకే ఈ విషయాల్లో ఇలా ఉంటే కానీ జీవితం ఇలా పాడైపోతాయి, దిక్కుమొక్కు లేకుండా ఒంటరి జీవితం అనుభవించాలి, తల్లిదండ్రుల మాట అయినా వినాలి, భర్త మాట వినాలని చెప్పి ఒక జ్ఞానం పెట్టుకోవాలి తప్పించి కానీ మన దగ్గర డబ్బు, అందం, సినిమాలు ఉన్నాయని చెప్పి ఓవర్ కాన్ఫిడెన్స్కి వెళ్ళిపోతే సర్వనాశనం అయిపోద్ది అంటాకి సమంత జీవితం ఎగ్జాంపుల్. ఈమెని ఎగ్జాంపుల్గా తీసుకోమన్నది ఈమెలాగా ప్రవర్తించమని కాదు. ఈమెలా ప్రవర్తిస్తే ఏం జరుగుద్ది, ఈమెలా ప్రవర్తించకుండా ఉంటే జీవితాలు బాగుంటాయని ఎగ్జాంపుల్గా తీసుకోమని చెప్తున్నాను. Thank you.